కొంతమంది క్యాండిడేట్ల సెలక్షన్ అసెంబ్లీలు కావచ్చు, ఇది చూసినప్పుడు కొందరికి కొన్ని అనుమానాలు రావడం సహజం. కానీ మరి ఇక్కడి నుంచి వెళ్ళిన రిపోర్టులు బేస్ చేసుకుని అక్కడికి పంపితే వాళ్ళు బహుశా టిక్ పెట్టి ఉండొచ్చు. ఎందుకంటే నాకు ఎంతవరకు నిజమో తెలియదు. అనపర్తిలో ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ గారు కౌన్సిలర్గా పోటీ చేస్తారు, కేవలం వచ్చినాయట
4.
కాదు 6, నేను అన్యాయం కాదు 6, నాకు చెప్పింది 6, 6 అంటే చేతి వేళ్ళతో లెక్క పెట్టగలిగిన ఓట్లు మరి తెచ్చుకున్న అభ్యర్థికి ఇచ్చారన్నారు. మరి ఇటువంటి అబరేషన్స్ని, ఎందుకంటే కూటమి లక్ష్యం అత్యధిక స్థానాలు తెచ్చుకోవాలి, ప్రత్యర్థిని తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు. ప్రత్యర్థి ఎంత దుర్మార్గుడైనప్పటికీ కూడా దుర్మార్గులు లైక్ చేసేవారు కూడా ఉంటారు. రావణుడికి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, రావణాసురుడికి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, అలా దుర్మార్గులు కూడా అభిమానించే వాళ్ళు ఉన్నారు. ఇటువంటి చారిత్రక తప్పిదాలు ఒకటి అలా ఉంటే ఏదైనా ఎమ్మెల్యే ఎంపీ సీట్లలో సరిదిద్దుకుంటే ఇంకా ఎక్కువ స్థానాలతో జగన్మోహన్ రెడ్డిని విజయానికి అత్యంత దూరంలో ఉంచే అవకాశం ఉంది. లేదు అతను విజయానికి చేరువలో ఉంటే కేవలం నేరో మెజారిటీలు ఉంటే సరిపోవు. సో అంచేత అభ్యర్థుల సెలక్షన్ విషయంలో ఏదైనా అపరేషన్ ఉంటే చాలా సమయం ఉంది కాబట్టి సర్దుకుంటే బాగుంటుంది అనేది నా భావన. నాకైతే తప్పకుండా న్యాయం జరుగుతుంది, నేను పోటీలో ఉంటా, అంతవరకు నాకు నమ్మకం ఉంది, న్యాయం జరుగుతుంది. న్యాయం జరగకపోతే జరిగేలా చూసుకుంటాను. అది అలాగా అందరినీ ఇంతలా భయపెట్టి వాళ్ళని కూడా భయపెట్టి ఇవన్నీ చేశాడు. వాళ్ళు ఒక చక్కటి ప్రశ్న వేసింది, ఎందుకు మీ చిన్నాన్నని చంపినప్పుడు సిబిఐ ఎంక్వైరీ అడిగి ఆ తరువాత నువ్వు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆ కేసు విత్డ్రా చేసుకున్నావు, నిన్ను నిందితుడు అని వాళ్ళు చెప్పేస్తారు అని భయపడి సిబిఐకి ఈ కేసు ఇవ్వద్దు అని చెప్పి నువ్వు అన్నావా అని చెప్పి, ఇటువంటి పార్టీకి ఓటు వేయొద్దు ఎట్టి పరిస్థితుల్లోనూ అని చెప్పి మరి చాలా స్పష్టంగా కూడా తను చెప్పింది. 2019లో నీ బాబాయిని అంటే నా తండ్రిని చంపి ఆ ఎన్నికల్లో ఆ శవాన్ని అడ్డం పెట్టుకుని నువ్వు నెగ్గావు. మళ్ళీ ఆ కేసు అపరిష్కృతంగా ఉంచి మళ్ళీ అదే బాబాయిని ఆఖరికి తిను తిను భర్తే హత్య చేశారు అన్నట్టుగా అర్థం తీసుకొస్తూ మరి ఇన్ని మాటలు నువ్వు మాట్లాడి మళ్ళీ అదే శవం మీద రాజకీయ లబ్ధి పొందాలని చెప్పి నువ్వు చూస్తున్నావు, సిగ్గులేదా అని చెప్పి ఆ అమ్మాయి ప్రశ్నించిన తీరు అత్యంత ముదావహం. మగువలు తనను చూసి గర్వపడాలి, సునీతను చూసి గర్వపడాలి. ఇటువంటి బ్రహ్మ రాక్షసుని రాజకీయంగా నేను అతను చేస్తున్న తప్పుల్ని ముందు నుంచి కూడా ఎదుర్కొంటున్నా, ఎదిరిస్తున్నా, ప్రజలకు నిజాలు చెప్తున్నా. అలాగే తన తండ్రి హత్య విషయంలో మరి అంత దారుణంగా వ్యవహరించి షాక్ తింది తను. నాకు చాలా పరిచయం, నాకు బాగా తెలుసు సునీత. ఆమె భర్త రాజశేఖర్ నేను మంచి స్నేహితుడు. మరి షాక్ తిని కొన్ని నిజాలు తెలుసుకున్న తర్వాత ఇది ప్రజలందరికీ నిజం తెలియాలి అని చెప్పి సిబిఐని హైకోర్టుకి వెళ్ళి సిబిఐకి ఆ కేసు వచ్చేలాగా చేసి ఇవన్నీ చేశారు. Who killed బాబాయ్ గురించి మాట్లాడారు ఇలాగ. Who saved అబ్బాయి, అబ్బాయి అంటే ఇక్కడ అవినాష్ రెడ్డి. అవినాష్ రెడ్డి అరెస్ట్ కాల, వారి తండ్రి గారు అరెస్ట్ అయ్యారు, శివశంకర్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు, ఇంకా చాలా మంది అరెస్ట్ అయ్యారు. కానీ అదే ఛార్జ్ షీట్లో ఏ అభియోగాలు అయితే మరి వీరి మీద ఉన్నాయో అది పోలీసు సహాయ నిరాకరణ చేశారు. అంటే అంత పోలీస్ సహాయ నిరాకరణ who saved అబ్బాయి అంటే మరి అబ్బాయి బ్రదర్ ఇంకో అబ్బాయే. ఇది లోకల్ పోలీస్ ఢిల్లీ కంట్రోల్లో ఉండదు కదా, సో చాలా మంది ఢిల్లీని కూడా ఆడిపోసుకుంటారు, తప్పదు. లోకల్ పోలీస్ జగన్మోహన్ రెడ్డి కంట్రోల్లో ఉన్న లోకల్ పోలీస్, అప్పుడు ఎస్పీ ఫకీరప్ప గారు ఎవరు I'm not wrong. అదే మరి వాళ్ళు అమ్మమ్మమ్మో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని జరుగుతున్నదంతా డ్రామా స్పష్టంగా తెలుస్తాం. ఒంట్లో బాగోకపోతే ప్రాణ పరిస్థితుల్లో ఉంటే ఎవరైనా తలపోటు వస్తేనే హైదరాబాద్ అపోలోకి వెళ్తున్నారు, కర్నూలు హాస్పిటల్లో పెడతారు. ఏదో స్టంట్ చేశారన్నారు, చేశారో లేదో తెలియదు. అక్కడ 4 రోజుల నుంచి మరి సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేయాలని చెప్పి అభ్యర్థనలు ఇచ్చి మరి వాళ్ళు హాస్పిటల్లో వైద్యం ఎన్నాళ్ళు కొనసాగింది అంటే ఆయనకి హైకోర్టులో బెయిల్ వచ్చేదాకా, నో కోర్సు స్టెప్స్ అని ఒక ఆర్డర్ వచ్చేదాకా ఈ హాస్పిటల్ డ్రామా జరుగుతూ ఉంది. ఎప్పుడైతే అక్కడ బెయిల్ వచ్చిందో ఈవిడికి ఆరోగ్యం, అవినాష్ రెడ్డి గారి తల్లి గారికి ఆరోగ్యం కుదిరిపడింది, చక్కగా అవకాశం. సో ఇదంతా మన కళ్ళు ఎదురుకుండా చూసాం. ఈ డ్రామా వెనుక ఉన్నది అబ్బాయి కజిన్ బ్రదర్ అయిన ముఖ్యమంత్రి. సో కిల్ చేసింది మరి ఈయన కనుసన్నల్లో జరిగిందా, ఈయనకి తెలియకుండా జరిగితే సేవ్ చేస్తాడంటే మరి చంపిన వెంటనే ఈయనకి చెప్పిన మాట వాస్తవం. సో కాబట్టి సంబంధం లేకుండా ఉండదు. మరి దేవుణ్ణి కూడా ఇందులో తీసుకొచ్చి దేవుడికి తెలుసు అని నిజం చెప్పినప్పటికీ కూడా మరి ఆయన చెప్పింది మేమిద్దరం అమాయకులు అని ఇంకా ప్రజల్లో తిరిగి ఆయన చెప్పగలుగుతున్నాడంటే గ్రేట్. ఒక అబద్ధాన్ని నిజంగా అది నిజమని నమ్మి మరి ప్రజలందరినీ కూడా నమ్మించే ప్రయత్నం చేస్తున్న ఈ వ్యక్తి ఎన్ని అబద్ధాలు చెప్పుంటాడో ఆలోచించు. నిన్నేమన్నాడు? 3 రాజధానులు చేశాను నేను, ఇక్కడ కర్నూలు రాజధాని చేశాను, న్యాయ రాజధాని, ఇన్ని చేసిన నన్ను, ఇంత డెవలప్మెంట్ చేసిన నన్ను చూసి ఓట్లు వేయాలని నిస్సిగ్గుగా నిన్న జగన్మోహన్ రెడ్డి. బుద్ధున్నవాడు ఎవడైనా ఆ మాట అనగలరా? మనకు బుద్ధి లేదనుకుంటున్నాడు. ఎందుకంటే సుప్రీంకోర్టులో కూడా నేను ఇచ్చిన జీవోని విత్డ్రా చేసుకున్నాను, సో కాబట్టి హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ని మీరు కొట్టేయండి అని చెప్పి అడిగినప్పటికీ కూడా కొట్టేలా, హైకోర్టులో కొట్టేలా, దాని మీద అప్పీల్కి వెళ్ళి సుప్రీంకోర్టులో కొట్టేయలేదు.
అసలు న్యాయ రాజధాని ఏంటంటే అంత ఒకటిదే నాన్ సెన్స్, నీ పర్మిషన్ లేకుండా నేను నా న్యాయ రాజధాని అని ఎలా అంటాను అని చెప్పి మరి సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఇచ్చారు. ముకుల్ రోహత్గి గారు చెప్పాడు కోర్టులో. మరి ఇన్ని మాటలు అక్కడ చెప్పి ఆ ఉన్న అమరావతిని సర్వనాశనం చేసి ఈ దుర్మార్గుడు అనుచరులు అక్కడ బోర్డులు కూడా తవ్వుకుని ఉన్న రాజధాని పాడు చేసిన వాళ్ళు నేను 3 రాజధానులు కట్టానని చెప్పి ఇక్కడ పచ్చి అబద్ధాలు, 99% హామీలు నెరవేర్చానని చెప్పి ఇంకో దారుణమైన అబద్ధం, మద్య నిషేధం అన్నాడు. అంటే 99 నూట్లు 100 మార్కులు తీసుకుంటే, అంటే అతను చెప్పిన 9లో మద్య నిషేధం అనేది ఎత్తేసి మద్యాన్ని ప్రమోట్ చేసి మాదక ద్రవ్యాలు కూడా, మరి మొన్న కంటైనర్ దొరికింది మాదక ద్రవ్యాలు, అది ఎవరి మీద తోసేయాలని చూశాడు ఉత్తమంగా, అది వాళ్ళదే. ఇంతకుముందు కంటైనర్ దొరికింది యాసిడ్ ట్రేడింగ్ అని, ఆ కేసు ఏమైందో ఐసా పైసా అజా బజా లేదు. ఇలాగా గంజాయిని పండిస్తూ మాదక ద్రవ్యాన్ని విచ్చలవిడిగా ఆంధ్రప్రదేశ్ రాజధానిగా భారతదేశం అంతా కూడా సప్లై చేస్తూ యువతని స్కూల్లో చదువుకుంటున్న బాలుళ్ళు కూడా ఐస్ క్రీమ్లు దాంట్లో పెట్టి అమ్ముతూ ఉంటారు, చాక్లెట్లు అమ్ముతారు, అవి అయ్యే తింటారంట. సో ఈ రకంగా యువతని ఆ చెత్త లిక్కర్ ద్వారా ప్రజల్ని మగవాళ్ళకి మాంగళ్యాన్ని దూరం చేసి ఇంత హెరాస్మెంట్ చేసి 99% హామీలు నెరవేర్చారని చెప్పి మరి అతను అంత ధైర్యంగా చెప్తున్నాడు. ప్రజలు అర్థం చేసుకోవాలి. కానీ నిన్న మొన్న అతను సభలు చూసాం, అట్టర్ ఫ్లాప్, సగం మంది కూడా లేరు. నిన్న 1,50,000 మంది అనుకుంటే 30,000 మంది వచ్చారు. వాళ్ళు కూడా పూర్తిగా లేరు, వెళ్ళిపోయారు. ఎందుకంటే డ్వాక్రా వాళ్ళు వీళ్ళని బలవంతంగా తీసుకొస్తూ రారు, కుదరట్లా, డబ్బులు ఇచ్చినా రావట్లా. ఆ పక్కనే మరి చంద్రబాబు నాయుడు గారు అదే రాయలసీమలో మరి ఆయన తిరుగుతున్నారు, ఆయనకు విపరీతంగా జనం వస్తున్నారు. ప్రజలు విశ్వసించలేదు. కానీ పచ్చి అబద్ధాలు చెప్పే ఆ ప్రయత్నాన్ని ప్రజలందరూ కూడా అప్రమత్తతగా అబ్జర్వ్ చేయాలి.
రాష్ట్రం మారాలి, అభివృద్ధి దిశగా ముందుకెళ్ళాలి అని కేవలం అభివృద్ధి ధ్యేయంతో కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ అస్తవ్యస్తమైపోయిన ఈ రాష్ట్రానికి ఆ సపోర్ట్ అవసరం అనే ఒక లక్ష్యంతో మరి వారిని కూడా కలుపుకొని, సరే ఈయన ఆయన అడిగాడా, ఆయన ఈయన అడిగాడా అనేది అప్రస్తుతం. కానీ మ్యూచువల్గా మాట్లాడుకుంటేనే చెయ్యి చెయ్యి కలిస్తేనే తప్పట్ల. సో కలిశారు. రాష్ట్రం బాగు కోసం రాజకీయంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆయన ముందుకెళ్ళారు. సరే, ముందుకెళ్ళినందువల్ల ప్రస్తుతానికి నేను నష్టపోయినట్టుగా నేను భావించవచ్చు, చాలామంది ప్రజలు భావిస్తున్నారు. కానీ సమాజ శ్రేయస్సు కోసం వాళ్ళు ముందుకెళ్ళారు. కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి ఆ కూటమిని డెఫినెట్గా రాష్ట్ర అభివృద్ధి కోసం ఏర్పడిన ఈ కూటమిని బలపరచాలి. బట్